నిన్నటి రోజున డిసెంబర్ 7వ తేదీన బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడింది. ప్రస్తుతం ఈ అల్పపీడనం హిందూ మహాసముద్ర తూర్పు ప్రాంతంలో, ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉన్నది. ఈ అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారి పశ్చిమ దిశగాను, పశ్చిమ వాయువ్య దిశగాను కదిలి డిసెంబర్ 10వ తేదీ నుండి తమిళనాడు మీద, దక్షిణ కోస్తాంధ్ర మీద ప్రభావం చూపే అవకాశం ఉన్నది. ప్రస్తుతం బంగాళాఖాతం మీద నుండి వీస్తున్న తూర్పు గాలుల ప్రభావంతో దేశ తూర్పు ప్రాంతంలో ఉష్ణోగ్రతలు బాగా తగ్గిపోయాయి. చలి వాతావరణం నెలకొని ఉన్నది. ప్రస్తుతం బంగాళాఖాతంలోని ఈ అల్పపీడన ప్రభావంతో డిసెంబర్ 10వ తేదీ నుండి తమిళనాడులోను, ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతంలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. డిసెంబర్ 10వ తేదీకి భారత వాతావరణ శాఖ తమిళనాడులోని అన్ని జిల్లాలకు, ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లా మినహా అన్ని రాయలసీమ జిల్లాలకు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. ఈ ప్రాంతంలో డిసెంబర్ 10వ తేదీన వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారి తీరానికి సమీపించే క్రమంలో డిసెంబర్ 11వ తేదీ తమిళనాడులోని అన్ని జిల్లాలలో, కేరళ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలోని దక్షిణ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ ప్రాంతాలకు భారత వాతావరణ శాఖ డిసెంబర్ 11వ తేదీకి ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. డిసెంబర్ 12వ తేదీ ఇదే పరిస్థితి కేరళలోని అన్ని జిల్లాలకు, తమిళనాడులోని అన్ని జిల్లాలకు, దక్షిణ కోస్తాంధ్రకు, రాయలసీమలోని దక్షిణ ప్రాంతానికి భారత వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతంలోని ఈ అల్పపీడన ప్రభావంతో డిసెంబర్ 10వ తేదీ నుండి ముఖ్యంగా తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ప్రాంతంలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నది.